ప్రకాశిస్తుంది సుముఖైకదంత కపిల గజకర్ణక లంబోదరస్చ వికటో విఘ్నరాజో గణాధిపూమకేతుర్గణాధ్యక్షాళంద్రో గజాన వక్రతుండోర్పకర్ణోహేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాయప్పటే చృణుయాదీ విద్యారంభే వివాహే చ ప్రవేశే నజాయతే అని పదహారు నామములు చెప్తే ప్రీతి చెందుతాడు తండ్రి అందులో సగం చెప్తే చాలు ఎనిమిది ఎనిమిది చెప్తే పరమశివుడు సంతోషిస్తాడు అందుకే భవాయ దేవా జనమహ శర్వాయ దేవా జనమహ ఈశానాయ దేవా జనమహ పశుపతే దేవా జనమహ అమ్మవారు అంతకన్నా ఎక్కువ అడగదు ఆవిడ షోడశకళాప్రపూర్ణ అయినప్పటికీ భర్తకి ఎనిమిది నామాలతో చేస్తే ఆవిడికి అంతే భవస్య దేవస్య పత్ని నమ సర్వస్య దేవస్య పత్నై నమ పిల్లలిద్దరూ Para man.